ఈ రౌండ్లు గెలవడం ఓడిపోవడం ఉంటాయా?
ఉంటాయి.
ఆయనకి ఇచ్చేయండి ఈ రౌండ్.
ఎందుకు ఎందుకు అలాగా?
ఎందుకు
నేను మనకంత ప్రాపర్ స్పష్టమైన తెలుగు కష్టం.
స్పష్టంగా అవసరం లేదు. నేను చూడండి ఎంత క్యాజువల్గా
తెలుగు?
Casual, wow,
okay, నేను చూడండి ఎంత proper. Okay, your time starts now.
proper, wow.
Satya చాలా అందంగా ఉంటుంది. సత్య కళ్ళు బాగుంటాయి. సత్య చాలా బాగా నృత్యం చేస్తుంది. నృత్యం. సత్య జుట్టు చాలా బాగుంటుంది.
ఇంకా చెప్పు.
సత్య దాన్ని ఏమంటారు,
చెప్పు చెప్పు.
చాలా వేగంగా నడుపుతుంది బండి.
5,
సత్య కోపం ఎక్కువ.
ఇంకా 10 more seconds ఫాస్ట్గా.
సత్య నాకు చాలా మంచి స్నేహితురాలు. అయిపోయింది 10 సెకండ్.
అయిపోయిందా? 10 అయిపోయిందా? ఇంకా 10 more seconds.
ఏ 1 10 minutes ఉంది ఇది.
అవుట్. ఓ ఓడిపోయావు.
ఇన్ని గ్యాప్స్ తీసుకోకూడదు.
సత్య కొంచెం చౌడుంది. నేను
అయిపోయిందా 1 minute? ఒక్కసారి నాకు తప్పు చెప్పావా నువ్వు?
నాకు తెలియదు, నేను తాగేమంటే మొత్తం తాగేస్తా.
సరే సత్య, మనం తగ్గేదేరే అసలు, నా సపోర్ట్ మొత్తం నీకే.
ఇప్పుడు చూడు, మహబూబ్ నాకు చెప్పాడు కదా, నేను మహబూబ్ గురించి చెప్తాను.
ఏ సిగ్గుండదా కొంచెమైనా? జిమ్ ఎటు బొక్క ఇవన్నీ చెప్తావు. నేను ఆ సపోర్ట్ అంతా నాకే అంటావేంటి?
Your time starts now.
Mehboob చాలా మంచోడు. మహబూబ్ జుట్టు రంగు నలుపు, మహబూబ్ చౌపోగు రంగు నలుపు, మహబూబ్ వేసుకుని చొక్కా తెలుపు,
చెప్పు. ఏంటి సార్? ఓకే.
చెప్పు నెక్స్ట్ ఫాస్ట్.
కింద వేసుకున్న
అయిపోయింది అయిపోయింది, తాగు.
పా అన్నాను అంతే. పా తెలుగు పదమే,
పాదం
పదం.
చెప్పు చెప్పు చెప్పు.
పాదం కింద పాదం.
మహబూబ్ పాదాలు చిన్నగా ఉన్నాయి, మహబూబ్ చేతులు పొడుగ్గా ఉన్నాయి, మహబూబ్ వాచ్.
సార్
వాచ్ పాజ్ చేయండి. సరే, ఇప్పుడు ఈ రౌండ్ అయిపోయిన తర్వాత నేను ఈ షో ప్లాన్ చేసినప్పటి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్న రౌండ్ ముద్దు పెట్టి చెప్పు. ఈ ముద్దు పెట్టి చెప్పు అనే రౌండ్లో మనం ఏం చేస్తున్నాం అంటే, నీకు ఫస్ట్ లేదా నీకు ఫస్ట్, మీ ఇద్దరిలో ఒకరికి కళ్ళకు గంతలు కట్టేసి,
కట్టేయండి సత్య, కట్టేయండి ఫస్ట్. నెక్స్ట్.
మీ ఎదురుగుంటే ఒక వస్తువు పెడతాం. ఆ వస్తువుని మీరు కిస్ చేసి అది ఏంటో గెస్ చేసి చెప్పాలి, అంతే.
ఏ
మీరు ఆ
వచ్చిన కాడి నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు తప్ప.
వస్తువుని మీరు కేవలం 3 times మాత్రమే కిస్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అది కిస్ చేసిన తర్వాత అది ఏంటో గెస్ చేసి చెప్పాలి, అంతే.
ఆ వస్తువుని ఫస్ట్ మనం చూడొచ్చు కదా.
అది ఏదైనా అవ్వచ్చు.
ఇంకెందుకు, చూసిన తర్వాత కిస్ చేసి చెప్పి.
కాదు, అవి ఎక్కడ పెట్టారు? కేజీలో ఉన్నాయా?
అయ్యో నాకు నా కుక్కలు తప్ప అన్ని భయమే. ప్లీజ్ నీ ఏర్పడితే పెట్టుకో.
కాదు, సత్యకి లిజర్ట్స్ అంటే చాలా ఇష్టం.
అడిగారా నిన్ను?
బ్లైండ్ ఫోల్డ్స్ ప్లీజ్.
లిజర్ట్స్ కాదు, రెప్టైల్స్ తీసుకురండి.
నాకు
ఇవన్నీ
అన్ని
నిజంగా చీటింగ్ చేయకూడదు.
నిజంగా అనిపించట్లేదు.
ఓకే, దానికన్నా ముందు చేతులు ఇలా పైకి పెట్టండి.
ఇలా.
ప్రమాణమా?
అమ్మో, ఓకే, ప్రమాణమా?
మహబూబ్ సత్య అనే మేము నీ పేరు, మీ ఇద్దరు పేర్లు చెప్పండి.
ఓకే, సత్య అని నేను.
మెహబూబ్ అనే నేను
నిఖిల్ ముద్దు ముచ్చట్ల షోలో
నిఖిల్ ముద్దు ముచ్చట షోలో
నిఖిల్ ముద్దు ముచ్చట్ల షోలో
అన్ని నిజాలే చెప్తామని,
తర్వాత
అన్ని నిజాలే చెప్తామని, ఎటువంటి అబద్ధాలు ఆడమని
ఓకే అని నిజాలు చెప్తానని, ఎట్లాంటి అబద్ధాలు ఆడను,
అంతఃకరణ శుద్ధితో
అంతకన్నా
సంశుద్ధితో ఓకే ప్రమాణం చేస్తున్నాం.
ప్రమాణం చేస్తున్నాము. అంతే.
సేమ్ నువ్వు కూడా చేసావు ఇప్పుడు.
ఏది అబద్ధం?
అంతఃకరణ శుద్ధితో
నువ్వు కూడా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి.
ఓకే, ఫస్ట్ ఐటమ్ అది. ఏ ఫస్ట్ వద్దు, ఏ పిచ్చా.
ఏ ప్లీజ్ అబ్బా, అమ్మో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నిజంగా చాలా వీక్ హార్టెడ్, ఏది పడుతుంది పెట్టేకండి ప్లీజ్.
ఓకే మహబూబ్ సైలెన్స్, ఏదో ఒకటి మాట్లాడు మహబూబ్. రెడీ?
అమ్మో కాదు, అది పాకే తిరిగేదా, లివింగ్ థింగా?
ఓకే,
ఎగిరేది
అమ్మో అది పొడుస్తుంది, అది పొడుస్తుంది,
చూసేసావా? Okay, ready ready ready.
కనిపించట్లేదు అసలు ఏమి.
ఇచ్చాడండి మ్యూజిషియన్.
దా
అమ్మో ఒక నిమిషం, ఎంతో అది బతికే ఉందా?
దబ్బో ప్రస్తుతానికి చచ్చిపోయి ఉంది.
అయితే ఓకే.
చెయ్యి కాదు, ముద్దు.
ఆగు, ఫస్ట్ ముట్టుకోవాలి కదా.
అలాగవ్వదు. Hands back,
ఏంటి స్మెల్ ఏంటి రావట్లే?
కిందకి, ఇంకొంచెం కిందకి, ఇంకా కిందకి, కిందకి.
స్మెల్ ఏంటి ఒకలా వస్తుంది?
దా, దా, దా.
పచ్చి చికెనా?
కాదు, ఏం కాదు సత్య.
కాదు దాన్ని.
ఏంటిది? ఏదో టాయ్
సరిగ్గా ఇంకొకసారి, ఇంకా.
టాయ్. ఏంటిది? ఏదో టాయ్, ప్లాస్టిక్.